ప్రతిక్షణం సమాజం కోసం మీ మిత్ర న్యూస్.
చూడడానికి ఎంతో అందంగా ఉన్న పక్షులు, జంతువులు అంటే ప్రతి ఒక్కరూ ఇష్టపడతారు. అవసరమైతే వాటిని పెంచుకోవడానికి ప్రయత్నిస్తారు. కానీ కొన్ని రకాల జంతువుల వల్ల పర్యావరణానికి కానీ పంటలకు కానీ హాని కలిగినప్పుడు వాటిపై చర్యలు తీసుకోక తప్పడం లేదని చెబుతున్నారు. ఈ నేపథ్యంలో ఆకుపచ్చ ఉడుములను ఆ దేశంలో వధిస్తున్నారట. వివరాల్లోకి వెళ్తే, వ్యవసాయ రంగాన్ని తీవ్రంగా దెబ్బతీస్తున్న ఆకుపచ్చని ఉడుములను పెద్ద ఎత్తున వధించేందుకు తైవాన్ ప్రయత్నిస్తుందట. ఈ ద్వీపంలోని దక్షిణ మధ్య ప్రాంతాల్లో దాదాపు 2 లక్షల వరకు ఈ జీవులు ఉన్నట్లు అంచనా. సుమారు 1,20,000 ఉడుములను వధించాలని ప్రభుత్వం యోచిస్తున్నదని సమాచారం. ఈ ఉడుములు వ్యవసాయ పంటలపైనే ఆధారపడి జీవిస్తుంటున్నాయని అటవీ పరిరక్షణ సంస్థ చెప్తున్నదట. ఇవి చూడడానికి అందంగా ఉంటాయని చాలామంది వీటిని పెంచుకుంటున్నారు. ఇవి దాదాపు 20 ఏళ్లు జీవిస్తుండటంతో వీటిని అర్ధాంతరంగా వదిలేస్తున్నారు. ఫలితంగా వ్యవసాయం, పర్యావరణం దెబ్బతింటున్నాయి. వీటిని సహజంగా వేటాడే జంతువులు ఏవి ఇక్కడ లేకపోవడం సమస్యలు తీవ్రతరం చేస్తున్నదని చెబుతున్నారు. ఏది ఏమైనా జంతువులను వధించడం పర్యావరణానికి పెనుముప్పుగానే భావించాలి. వాటిని వధించకుండా సంరక్షించడానికి ప్రభుత్వాలు అవసరమైన ఏర్పాట్లు చేయాలని పర్యావరణ ప్రేమికులు, జంతు ప్రేమికులు కోరుతున్నారు.